Hello everyone, welcome back to my channel South Africa Mi Adapaduchu.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel South Africa Mi Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వచ్చేసరికి అమ్మ కరివేపాకు పచ్చడి చేస్తుంది. చాలా చాలా బాగా చేస్తుంది అనమాట. సో మీకు చూపించేద్దామని మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి.
ముందుగా అయితే మన గార్డెన్లో కరివేపాకు చెట్టు ఉంది కదా, దగ్గర దగ్గర ఇరవై ఐదు పైనే రెబ్బలు అయితే నేను కట్ చేశానండి. రెండు మూడు సార్లు వాటర్లో చక్కగా కడిగేసేసుకొని మీరు ఒక పేపర్ మీద కానివ్వండి లేదా ఒక క్లాత్ కానివ్వండి దాని మీద డ్రై చేసుకోండి. లేదా బయట మనకి సన్ వస్తుంది అని అంటే మీరు బయట ఎండలో కూడా కాసేపు ఎండబెడితే తొందరగా ఆరిపోతాయి అన్నమాట. ఈ కరివేపాకు పచ్చడికి తడి ఎక్కువ ఉండకూడదు. సో
అమ్మ అయితే ఏం చేస్తున్నావు? అయితే మా వ్యూవర్స్కి చెప్పాను ఆల్రెడీ కరివేపాకు పచ్చడి చేస్తున్నాను కదా, ఆంధ్ర స్టైల్లో కరివేపాకు పచ్చడి చేస్తుందండి.
అవును. ఆంధ్ర స్టైల్. హ్మ్.
చూడండి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శనగపప్పు ఒకటిన్నర టేబుల్ స్పూన్ లాగా తీసుకోండి, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, అలాగే జీరా one and half tablespoon, ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఆరు, అలా సైజులు చిన్న సైజులు ఉంటాయి కాబట్టి మన ఒక ప ఒక పాయ వరకు తీసుకోండి.
ఒక పాయ.
పెద్ద కాబట్టి ఒక ఆరు పెద్ద పాయలు తీసుకుంది. ఇవి ఎంత మమ్మీ ఎండుమిర్చి?
ఎండుమిర్చి బానే ఉంటాయి.
ఓ ఇరవై పైన అలా దగ్గర దగ్గర చేసుకోవచ్చు.
ఒక ఆ! ఇరవై
మీ కారం తగ్గట్టు వేసుకోండి.
వేసుకోవాలి. ధనియాలు మాత్రం ఎక్కువుండాలి.
ఓకే, ధనియాలు మాత్రం నాలుగు టేబుల్ స్పూన్లు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. దీనికి ధనియాలే టేస్ట్ కరివేపాకు పచ్చడికి. సో ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్.
ఎవరు
సో ఇది వచ్చేసరికి మన ఇంట్లో చెట్టుది కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అమ్మ చేస్తుంది కాబట్టి ఎక్కువగా చేస్తున్నాము. సో దానికి తగ్గట్టు ఈ మినప్పప్పు ఇవన్నీ తీసుకుంది. అలాగే కరివేపాకు, దాంతోపాటు ఏంటమ్మ ఇవి బెల్లం తీసుకోవాలి.
బెల్లం. ఇచ్చే బెల్లం. హ్మ్. ఎవరి తీపి తగ్గట్టు వాళ్ళేసుకుంటారు.
ఓకే, స్వీట్ తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోండి. అసలు స్వీటే తినలేని వాళ్ళు స్వీట్ వేసుకోకండి. బట్ ఈ కరివేపాకు పచ్చడి స్వీట్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది బెల్లము మాకు తగినంత వేసుకుంటున్నాము.
బావుంటది కొంచెం.
అలాగే చింతపండు చింతపండు అయితే మీ పులుపు తగ్గట్టు వేసుకోండి. ఓకేనా అమ్మ? ఇంకా మాకు ప్రాసెస్ చూపించేస్తావా?
ఆ! చేసేస్తాను. నూనె ఏసేసా. నూనె
ఆయిల్ వేసుకోండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. మీకు తెలుసు కదా ఆల్రెడీ మనకి ఫ్రై చేసే వరకు పోపు గింజలు ఎంతైతే ఫ్రై చేసుకుంటామో అంత మీ ఆయిల్ తగ్గట్టు వేసుకోండి.
ఓకే.
ఫస్ట్ మినప్పప్పు శనగపప్పు వేసాం మమ్మీ,
ఆ! అందరూ వేసుకుంటారు ఇలాగే అని తెలుస్తది.
అందరికీ తెలుస్తుందిలే, కానీ ఏం వేసావు?
తర్వాత ధనియాలు.
ఫస్ట్ పప్పులే వేస్తాం, ఎందుకంటే మనకి కొంచెం తొందరగా వేగాలి కాబట్టి. మిగతా అన్నీ తొందరగా వేగిపోతాయి కదా మమ్మీ.
హ్మ్. ఆ! తొందరగా వేగుతాయి ఇవైనా. సిమ్‌లో పెట్టుకొని చేసుకుంటే
సో మినప్పప్పు, అలాగే శనగపప్పు, ధనియాలు, జీర జీలకర్ర వేసుకుంది.
జీలకర్ర.
ఇది కొంచెం దోరగా వేగాలన్నమాట.
వేగిన వేగిన తర్వాత, వేగక ముందే కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుంటే అన్నీ కలిపి వేగిపోతాయి. లాస్ట్లో ఇవి వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు మా వేరే పచ్చళ్ళు అయితే పచ్చి వేస్తాము, ఇందులో కొంచెం వేపుకుంటాం. వేపుకుంటే బాగుంటుంది పచ్చి వాసన లేకుండా. వేరే పచ్చళ్ళు అయితే టమాటా పచ్చడి, క్యాబేజీ ఇవన్నీనేమో పచ్చి వేసుకుంటాం. మిర్చి
ఇప్పుడు స్టార్ట్. తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసుకున్నావా?
వేసేసుకుని,
ఎండుమిర్చి వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసుకోవడమే.
ఎందుకంటే ఇక్కడ కొంచెం తొందరగా వేగవు సౌత్ ఆఫ్రికాలో వెల్లుల్లిపాయలు. వేసుకుని దోరగా తీసేసుకుంటే తర్వాత కరివేపాకు వేసేసుకోవడం. చూడు పావని, వేగిపోయినాయి.
వేగిందా?
వేగినాయి. అయిపోయింది పావు.
ఓకే, ఇది వేగిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి.
పక్కకి తీసేసుకుని తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. చూడు ఎంత సిమ్లో పెట్టినా కొద్దిగా అలా అయినాయి.
అమ్మా నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇగో ఆకు కరివేపాకు వేపేసుకోవడమే. కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకుని
మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్నావా? కరివేపాకు వేసేసుకోవాలా?
వేసే వేసేసుకోవాలి. బాగా బాగా డ్రై అయిపోవాలన్నమాట.
కరివేపాకు కొంచెం డ్రై అవ్వాలా?
బాగా వేగితే
ఈ కరివేపాకు కడిగిన తర్వాత ఏం చేయాలి మమ్మీ మామూలుగా?
తడి కొద్దిగా అదే క్లాత్ మీద పేపర్ మీద కొద్దిగా ఎండలో పెడతాం అన్నమాట, తడి లేకుండా. అంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చేసినాయి పావని. అంతకుముందు అయితే అమ్మ అమ్మమ్మ వాళ్ళునేమో ఆ ఫ్రిడ్జ్లో లేవు కదా, శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టేసేవారు మీ అత్తగారు వాళ్ళందరూ కూడా. పెట్టేసి ఇంకా అలాగా ఒక వారం రోజులు వన్ వీక్ కూడా ఉంటుంది ఇది కరివేపాకు పచ్చడి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చేసినాయి కదా, అందుకని పెట్టుకుని అందులో పెట్టుకుని వాడుకుంటున్నాం అనుకో. బయట కూడా ఉండట్లేదు కదా ఎక్కువ.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది మామూలుగా మమ్మీ?
ఏ వన్ వీక్ ఈజీగా.
వన్ వీక్ ఉంటుంది. అంటే కొంచెం గట్టిగా చేసుకుంటావా?
గట్టిగా దాన్ని మళ్ళీ ఉడకపెడతాం కదా, మిక్సీలో వేసిన తర్వాత పోపు పోపు పెట్టిన తర్వాత ఉడకబెడతాం దాంట్లోనే.
అవును. ఓకే.
ఇది ఎక్కడి నుంచి నేర్చుకున్నావు నువ్వు?
నేను కొద్ది సాల్ట్ అయ్యి అమ్మమ్మే అమ్మమ్మ చేస్తా ఉంటే మేము చూస్తూ ఉండేవాళ్ళం.
సాల్ట్ వేయాల? నానం చేసేది కదా ఈ పచ్చడి?
నానమ్మకి తెలియదు.
కొద్దిగా కొంచెం చాలా చూడు.
ఆ, చాలు చాలు. చాలు, అంతే.
జస్ట్ మగ్గడానిక నానమ్మకు తెలీదా ఈ పచ్చడి, కరివేపాకు పచ్చడి?
నానమ్మకి అంత ఐడియా తెలియదు.
ఆయన అవును, ఇది నానమ్మ హైదరాబాద్ లో ఉండేది కదా. ఇది ఆంధ్ర స్టైల్ కరివేపాకు పచ్చడి.
ఆ, ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ లో అంతా వస్తున్నాయి కాబట్టి
ఇది ఆంధ్ర స్టైల్, ఇది ఆంధ్ర స్టైల్ కరివేపాకు పచ్చడి.
ఎక్కువ అమ్మాళ్ళు దీనికి మళ్ళీ కాంపిటీషన్ ఏంటనుకుంటున్నావు?
ఆ.
ఎండు చేపలు, ఎండు చేపలు అమ్మమ్మ ఫ్రై చేసేది.
ఆహా, కరివేపాకు పచ్చడి, ఎండు చేపల.
సగం అన్నం అంతా ఇప్పుడు దీంతోనే తినేసేవాళ్ళం. పైగేమో నంచుకోవడానికి ఎండు చేపలు ఫ్రై చేసేది.
మ్మ్హ్మ్.
ఉమ్, బాగుండేది రెండు కలిపి తింటుంటే.
మ్మ్హ్మ్.
కానీ మళ్ళీ దీని మళ్ళీ పెసరకట్టు, పెసరకట్టు అంటే పెసరపప్పు వేసేసి పెడతాం కదా పలచగా, అది కంపల్సరీ చేసేది.
మ్మ్. అవును. ఆ.
ఆ పెసరకట్టు, కరివేపాకు పచ్చడి, ఎండు చేపలు ఫ్రై వేసేసేది.
ఆహా.
ఇంతంత ఇంతంత దలసరిగా బాగా వచ్చేవి అసలు మా చిన్నప్పుడు.
ఎండు చేపలా?
ఉమ్, చాలా
దాని కాంబినేషన్ ఇదా?
ఆ, కావడాలు బాగా దలసరిగా. ఇప్పుడు అలా రావట్లేదు, ఆంధ్రాలోనే రావట్లేదులే, పలచగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
అట్లా చాలా ఎంత హెల్దీ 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 చేసేది. కానీ అమ్మమ్మ అప్పుడు వాళ్ళకి ఈ ప ఈ కరివేపాకు అంటే మంచిది అది అలా తెలిసేది కాదు.
ఉమ్.
మామూలుగా చేసేవారు.
ఉమ్.
తోటకూర ఫ్రై, తోటకూర శుభ్రంగా ఉడకబెట్టేసేది, ఉడకబెట్టి పిండేసి ఫ్రై చేసేది.
ఆ.
ఇప్పుడేమో ఉడకబెడితే ఏముంటాయి విటమిన్లు అనేవారు.
ఆ.
మరి అప్పుడు ఆరోగ్యాలు, ఇప్పుడు ఆరోగ్యాలు, అప్పుడు ఆరోగ్యాలే బాగుండేవి.
ఆ.
అలా చేస్తే అది ఇంత అన్నంలో తినేవాళ్ళం.
అప్పుడు అంత మందికి ఆ కూరలు ఎలా సరిపెట్టావు మమ్మీ? ఇప్పుడు నాకు ఈ ముగ్గురు పిల్లలకి వీటికే నాకు
ఇప్పుడు వేరు. అప్పుడు ఇంత ఉల్లిపాయలు ఎక్కువ కోసేసి ఇగుర్లా ఉండేవారు.
నేను-
ఇగుర్లా ఉండి సైడ్ కి కంపల్సరీ రసం, ఆంధ్రాలో కంపల్సరీ రసం అన్నా ఉండేది, సాంబారు.
ఆ,
మళ్ళీ రోజు సాంబారు ఉండేది కాదు, ఒక సాటర్డే సాంబారు.
ఆ,
మళ్ళీ ఫ్రైడే ఏమో అది ముద్దపప్పు, చారు, నెయ్యి, ఆవకాయ.
ఉమ్,
ఈవినింగ్ తోటకూర ఫ్రై. అలా టైం టేబుల్గా ఉండేది.
ఉమ్హు.
బుధవారం ఆ, బుధవారం గుడ్లు, ఎండ్రాయిలు, బంగాళదుంప.
ఆహా, అదే షెడ్యూల్.
వేసేవారు. ఆ, అలాగా.
ఆ, ఓకే, వారానికి ఏ రోజుకి ఏ కూర అనేది వాళ్ళు చేసుకునే వాళ్ళు.
ఆ, అన్ని తాతయ్య గారు తాతయ్య గారు చెప్పి తాతయ్య గారు క్యారేజీ పెట్టేసేది.
ఉమ్,
మా అన్నయ్యలు ముగ్గురికి కాలేజీ క్యారేజీ పెట్టేసేది.
ఉమ్.
నేను టెన్త్ క్లాస్ వరకు కదా, నాకు క్యారేజీ పెట్టేసేది మార్నింగ్ అన్ని. అలా.
టెన్త్ క్లాస్ పాస్ అవ్వమ్మి నువ్వు?
అయ్యో పాసే. అలా ఇంటి ఇంటి దగ్గర ఉండి కాలేజీ పంపక ఆ పల్లెటూరులో.
ఇంటర్ కూడా చదివినట్టున్నావు ఫస్ట్ ఇయర్?
ఇంటి దగ్గరే.
ఇంటర్.
ఉమ్, మా రెండో అన్నయ్య లక్ష్మణ్ అంకుల్ ఆ, చదివించాడు.
ఆ,
అదైనా రేపు పెళ్ళైతే అది అది చూడాలి, ఇది చూడాలి, ఆ బస్సు పేర్లు అవి చదవాలి, ఇంకేవేవో అని మొత్తానికి ఒప్పిస్తే ఆ, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివాను.
ఆ, ఆ.
ఎకనామిక్స్ ఉండిపోయింది.
ఆహా.
ఈ లోపు సెవెంటీన్ ఇయర్స్కే మ్యారేజ్ చేస్తారు ఇక తాతయ్య గారు.
మ్యారేజ్ చేస్తారు.
ఆ, అలా.
ఉమ్. తాతయ్య గారు ఏం వర్క్ చేసేవారు? మా వాళ్ళందరు చెప్పు, ఏ ఉద్యోగం చేసేవారు?
తాతయ్య గారు వీడిఓ.
ఆ?
వీడిఓ అంటే విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్.
మ్హూ.
ఉమ్, చేసేవారు.
ఆ రోజుల్లో మాకు చిన్నప్పుడు ఒకటే గుర్తు మమ్మీ, ఎప్పుడు వచ్చినా గైడ్ గారండి గైడ్ గారండి బాగున్నారా గైడ్ గారు ఏంటబ్బా అనుకునేవాళ్ళం.
గైడ్ గారు. గైడ్ గారు. మందులకు సంబంధించి తాతయ్య గారు చేసేవారు.
అందరు గైడ్ గారండి ఉన్నారండి అని అనేవారు.
గైడ్ గారండి అండి అనేవారు. అన్ని కూరగాయలు అన్నీ తెచ్చిచ్చేవారు. గైడ్ గారికి నలుగురు పిల్లలు పాపం అనేవారు అందరూ.
అన్ని తెచ్చి ఆ. ఉమ్,
<chuckles> అలా అంత కష్టపడి వచ్చేవారు సాయంత్రం. అలాగా అన్నయ్య మా అన్నయ్యలు డిగ్రీలు చదివించి వాళ్ళని, అయ్యో అది పెద్ద అన్నయ్య స్టీల్ ప్లాంట్లో చేస్తాడు.
ఉమ్, ఉమ్,
రెండో అన్నయ్యకే గవర్నమెంట్ జాబ్ లేదు.
ఉమ్, ఉమ్,
మూడో అన్నయ్య టీచరు. ఇంకా డాడీ బిహెచ్ఎల్ అనుకో.
ఉమ్.
అలా అలా ఇష్టం బాగా.
అందుకే గవర్నమెంట్ జాబు ఇష్టము డా- తాతయ్య కానీ డాడీని ఇచ్చి చేశారు కదా నీకు.
ఉమ్. గవర్నమెంట్ జాబ్ అంటే ఇష్టం ఆయనకి.
ఆ, అవును.
అలా చేశారు.
ఇలా వేగాలమ్మా మొత్తం అంతా బాగా.
ఉమ్. కొంచెం వేగాలి.
మూత పెట్టకూడదా? వేయిస్తూ ఉండాలా? మాడిపోతాయా ఏంటి?
మాడిపోతాయి. మూత పెడితే మాడతాయి కొంచెం.
ఉమ్, ఉమ్, ఇలాగా దగ్గరుండి నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
చూసుకుని వేసుకోవాలి. ఉమ్. సిమ్లో పెట్టి.
అంటే మొత్తానికి తడి అయితే ఉండకూడదు. తడి లేకపోతే ఎక్కువ రోజులు ఉంటుంది పచ్చడి.
అదే చెప్ ఆ, అదే అప్పుడు ఫ్రిడ్జ్ లేవు కాబట్టి తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టేసి చేసేవారు.
అవును.
రుబ్బేవారు కూడా, మిక్సీలో కూడా కాదు.
ఇది కరివేపాకు ఎలాగా అవుతుంది మమ్మీ? నలుగుద్దా అది కొంచెం ఆకు?
ఆ మిక్సీలో అయ్యో రోట్లోనే వేసేవారు. అప్పుడు మిక్సీలు లేవు కదా మా చిన్నప్పుడు. అది మామూలు రోట్లో ఇవి ఇవి వేసేసి తర్వాత కరివేపాకు వేసి చింతపండు వేసి అన్నీ ఎంత చాలా సేవ చేసేవారు.
అవును అవును, నేను చూసేదాన్ని కదా.
ఆ, అమ్మ
తర్వాత మిక్సీలే, తర్వాత మిక్సీలు ఎప్పుడో వచ్చినాయి కానీ మా చిన్నప్పుడు ఇంకా గుర్తా మసాలాలు బయటే నూరేవారు.
తర్వాత ఎప్పుడు ఉమ్, వచ్చినాయి. నూరేవారు బాగా అప్పటికప్పుడు.
అలాగే పప్పు, ఇంత పప్పు రుబ్బేవారు కదా గార్లు.
<chuckles> ఇడ్లీకి రోజు పనామ ఉండేదిలే, మా చిన్నప్పటి నుంచి ఉండేది.
అవును.
ఇడ్లీకి రుబ్బేది రోజు.
ఉహు.
మళ్ళీ రెండు రోజులకి ఒకసారి కాదు, రోజు ఇడ్లీయే.
ఉమ్, ఉమ్,
ఫ్రైడే ఏమో ఉప్మా, అలా లెక్కగా ఉండేది. ఏ ఉప్మా అనుకుంటా, వర్ణోకు ఉప్మా.
ఉమ్,
ఆ, సాటర్డే ఈవినింగ్ ఏమో పూరి అన్నా చపాతీ అన్నా ఏదో వెరైటీ.
ఉమ్.
సాటర్డే అందరం టిఫిన్లే తినేవాళ్ళం. అంత అంత ఓపిక, చాలా ఓపిక అప్పట్లో జనాలకి.
ఓకే ఓకే.
మళ్ళీ వచ్చిన వాళ్ళకి, ఆ, చుట్టాలందరికీ వాళ్ళకి పెట్టడం. మా నానమ్మ తాతయ్య వాళ్ళు ఉండేవారు, వాళ్ళు కూడా అటు ఇటు తిరుగుతూ ఉండేవారు.
ఉమ్. అందరు కలిసి ఉండేవాళ్ళు కదమ్మా, ఉమ్మడి కుటుంబం కదా అప్పుడు.
ద్రాక్షారం కదా అందరూ ఉండేవారు అప్పుడు.
అయినట్టేనమ్మా?
ఉమ్, అయిపోయినట్టే.
ఇలా ఆకు కలర్ మారే వరకు మనం వేయించుకోవాలి.
ఆ, కొద్దిగా కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకొని మిక్సీలో వేసుకోవాలి.
ఓకే. ఇది ఫస్ట్ వేసేసుకోవాలా?
ఉమ్, ఇది ఫస్ట్ ఇది వేసేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలి.
ఫస్ట్ పోపులు? ఉమ్.
ఇందులోనే చింతపండు వేసేసుకోవాలి.
ఏది అది మిక్సీ పట్టాక?
ఆ, మిక్సీ కొంచెం అయిన తర్వాత చింతపండు వేసుకుని రుబ్బేసాక అప్పుడు ఇది వేయాలి.
ఉమ్. అవునా?
ఉమ్, అయిపోయింది.
ఓకే. ఈ లోపు నేను మిక్సీ పట్టినా అది ఇది కట్టేసావు కదా, ఇది చల్లారుతుంది ఈ లోపు.
ఆ, అయిపోయింది పట్టు. ఇదో ఉమ్, చూపించి వాటర్లో పెట్టి చూడు ఇలా వస్తుంది.
అది మిక్సీ పట్టి నేను చూపిస్తాను మీకు. ఆ, ధనియాల స్మెల్ ఎంత బాగున్నాయో మమ్మీ.
ఉమ్, అవును, బాగుంటాయి ధనియాలు.
ఇప్పుడు ఇలాగా పోపులంతా ఒకసారి తిప్పేసిన తర్వాత కరివేపాకు వేసేసుకోవడమేనా?
ఎస్. ఉమ్.
ఇది కొంచెం జాగ్రత్తగా కింద పడకుండా
నెమ్మదిగా ఇందులో వేసి
ఒక తిప్పు తిప్పితే ఆ తర్వాత ఈ చింతపండు బెల్లం వేసేయచ్చు.
ఉమ్, ఓకే, ఒకసారి నేను తిప్పేసి తీసుకురానా?
తిప్పేసి తీసుకురా.
ఉమ్,
అయిపోయింది. వేస్తాను.
ఉమ్. బా స్మెల్ భలే ఉందమ్మా.
ఇదే కరివేపాకు పొడి కూడా ఇలానే చేస్తారు,
ఇప్పుడు ఇది పొడిగా కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసేసుకోవచ్చు కదా మమ్మీ?
తీసుకోవచ్చు. మనం పచ్చడి అనుకున్నాం కాబట్టి
ఉమ్.
పొడి అంటే మళ్ళీ బెల్లం వేయొద్దు కదా.
బెల్లం వేయద్దు, చింతపండు కూడా వేయరా పొడికి?
పొడికి చింతపండు కూడా వేయరు.
ఉమ్. ఇలా కావాలంటే పొడి తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, మనం ఇది అనుకుంటున్నాం కదా పచ్చడి. పచ్చడి అయితే నెయ్యి వేసుకుని చక్కగా తినొచ్చు.
ఇప్పుడు ఈ చింతపండు నువ్వు వేసేసావు అందులో, డైరెక్ట్ వేసేసేయడమేనా?
వేసాను, కొద్ది పులుపు చూసుకుందాం.
పులుపు చూసి వేసుకోవాలా?
వేసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
ఇంకా బెల్లం బెల్లం కూడా తీ స్వీట్ చూసుకుని వేసుకుందాం.
ఓకే, తర్వాత సాల్ట్ కూడా వేస్తానన్నావు కదా,
ఇది కొద్దిగా సాల్ట్ అన్నీ ఒక్కసారే కాకుండా వేసుకుని, పింక్ సాల్ట్ కదా కొద్దిగా
కొంచెం కొంచెం ఫస్ట్ వేసుకొని ఉమ్, దాని తగ్గట్టు మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు.
వేసుకోవాలి.
సరే, ఇది మిక్సీ పట్టేసిరానా?
కింద
నలిగిందా?
ఈసారి అన్నీ చూసుకుని స్మెల్ బాగా వస్తుంది.
బా భలే ఉంది మమ్మీ.
అప్పుడు ఎంత రుబ్బేవారు,
రుబ్బియోరా?
ఎంత రుబ్బేవారు పాపం.
ఇంకా మిక్సీలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మన పని ఈజీగా ఉంది. అప్పుడులో పాపం.
అవును, వాళ్ళు చేయడం మనం తింటాం అన్నట్టు ఉండేది.
టేస్ట్ చూస్తున్నామా? ఎలా ఉంది? అన్నీ సరిపోయినాయా?
ఇది ప ఇది పట్టేస్తుంది,
పులుపు కొంచెం తక్కువైందా? ఉమ్,
మనకు ఉండాలంతే కొంచెం. ఇది సరిపోయేవాడు సరిపోద్ది.
ఉమ్.
కరెక్ట్గా తీసుకున్నాం మనం.
కరెక్ట్గా ఉంది. మనకు కొంచెం పులుపు ఎక్కువ కావాలి కాబట్టి మళ్ళీ పులుపు వేసుకున్నావా?
పులుపు, బెల్లం, మిగిలిన బెల్లం, సాల్ట్ అన్నీ కరెక్ట్గా వేసాము.
కొంచెం సాల్ట్.
వేడి నీళ్ళు అమ్మమ్మ
పులుపు కొంచెం మనం ఎక్కువ తింటాం కాబట్టి ఆ పులుపు వేసాం మమ్మీ. కొంచెం సాల్ట్, పులుపు, బెల్లం వేసేసాం.
పులుపు బెల్లం వేసి వేడి నీళ్ళు మాత్రం మరగబెట్టుకుని అమ్మమ్మ పక్కన పెట్టుకునేది.
ఉమ్.
మనం అంటే కెటిల్ వాడేసాం కదా, కెటిల్లో వాడుతున్నాము వేడి నీళ్ళు వేయడానికి.
ఆ. అంటే మిక్సీ తొందరగా నలగదు కాబట్టి వేడి నీళ్ళు వేసి ఆ,
సన్నీళ్ళే ఆహా కాదు, పచ్చడి పాడవదని వేడి నీళ్ళు వేస్తారు వేసేవారు.
వేడి నీళ్ళు వేసి మిక్సీ పట్టాలి కొద్దిగా. ఓకే
చింతపండు కూడా మా వేడి నీళ్ళు మరగబెట్టి పెట్టుకునేది పక్కనే, వాడేది అనమాట నీళ్ళు.
ఓకే. సో చింతపండు కూడా మీరు వేడి నీళ్ళలో నానబెట్టుకోండి, ఓకేనా?
ఇప్పుడు కెట్ మనం వాడేసుకో కొంచెం వేడి నీళ్ళు
ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాం అంతే. బాబా భలే ఉంది అసలు, ఫ్రెష్ కరివేపాకు కదా, మెత్తగా అయింది. సో మన అన్నంలోకే కాబట్టి బాగా పేస్ట్ లాగా కాకుండా ఇలాగా వేసుకున్నా కూడా బాగుంటుంది అన్నంలో కలుపుకోవడానికి కదమ్మా. పోపు పెట్టేసుకోవడమేనా మమ్మీ? ఇంకా
అంతే, పోపు పెట్టుకుని ఒక నిమిషం ఉడకబెట్టుకోవాలి.
సో దీన్ని పోపు పెట్టేసుకుందాం పదండి. అయితే అమ్మ పోపుకి ఏమేమి వేస్తావు?
ఉప్పు ముందు కొంచెం నెయ్యి వేద్దాము.
నెయ్యి. తినేటప్పుడు కూడా నెయ్యి వేసుకొని తినాలా?
నెయ్యి నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. తర్వాత కొద్దిగా నూనె,
దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, దాంతోపాటు కొంచెం ఆయిల్.
తగినంత నూనె. ఆయిల్ ఎక్కువ ఉండాలి దీనికి, పోపు
పచ్చడి పాడవకుండా కూడా.
పాడవకుండా. తర్వాత జీలకర్ర తప్పించి మిన ఇది శనగపప్పు,
ఏమేమి వేస్తాం ఇక్కడ పెట్టి చూపించు మాకు. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు.
శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు. ఇంకా చే వేసుకోవచ్చు కానీ అంత అవసరం ఉండదు దీనికి.
ఎండుమిర్చి కూడా వేసుకుంటారా మామూలుగా? ఓకే,
మెయిన్ శనగపప్పు
కావాలంటే ఒకటి వేసుకోవచ్చు, రెండు, ఒకటో రెండు ఫ్లేవర్ కోసం.
అంతే. ఆల్రెడీ కారంగా ఉంది కాబట్టి కొంచెం పచ్చడి సరిపోద్ది ఇది. అప్పుడు రుబ్బేటప్పుడు అమ్మమ్మ పలచగా తీసేది కొద్దిగా, తీసేసి ఇందులో వేసేసి ఉడకనిచ్చేది. అంటే నిల్వ అప్పుడు ఫ్రిడ్జ్లో లేవు కదా, బయట ఉండాలంటే ఉడకపెట్టేది అన్నమాట. ఉడకబెడితే వన్ వీక్ వరకు అలా ఉండేది. అంత జనం మీద వన్ వీక్ కూడా ఉండేది కాదులే, అయిపోయేది టూ డేస్ అలాగంతే.
తొందరగా అయిపోయేది.
కానీ ఉడకపెట్టడం మాత్రం ఉడకబెట్టేది, ఎక్కువ నీళ్ళు వేసేసి దగ్గరగా ఉడకబెట్టేది. ఇప్పుడు మనకి మిక్సీలు వచ్చిన తర్వాత, ఫ్రిడ్జ్లు వచ్చాక అప్పుడు అవసరం లేదనుకో. మళ్ళీ తినేటప్పుడు నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది.
ఓకే.
దీని కాంబినేషన్ చప్పడపప్పు,
చప్పటిపప్పు అంటే పెసరపప్పు, ఎల్లో పెసరపప్పు కదా అమ్మ?
పెసరపప్పు, ఎల్లో పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసి అది
పెసరకట్ట అంటాం కదా మన ఆంధ్ర ఆంధ్రాలో పెసరకట్ట అంటారు మీరు.
ఆంధ్రాలో పెసరకట్టు అంటారు. పెసరకట్టు
తెలంగాణలో నానమ్మలు ఏమనేవాళ్ళు?
నానమ్మ వాళ్ళు కూడా అటే కదా, పెసరకట్టే అనేవారు.
పెసరకట్ట అనేవాళ్ళు. కాకపోతే డాడీ చిన్నప్పటి నుంచి హైదరాబాద్ వచ్చారు కాబట్టి తెలంగాణ బిడ్డ.
హైదరాబాద్లో కాబట్టి పెసరకట్టు తక్కువ. మా మా అమ్మగా మా మన దగ్గర అక్కడ బాగా పెడతారు. ఇక్కడ నానమ్మ వాళ్ళు టమాటా పప్పు, పాలకూర ఇవే ఎక్కువ వండేది.
ఎక్కువ అవును,
ఎక్కువ అవే వండేవారు. బంగాళదుంప, వంకాయ, టమాటా అన్నీ కలిపేసి పొయ్యి మీద వేసేసి పది నిమిషాల్లో అయిపోయేది. నానమ్మ వండితే కూర హైలో పెట్టేసి వండేసి పది నిమిషాలు.
అదే వచ్చినట్టుందమ్మా నాకు కూడా.
నీకు కూడా అదే వచ్చింది సేమ్ వండేస్తాం.
ఒక్కొక్కసారి మేము కూడా హైలో పెట్టి పెడతాం కానీ టేస్ట్ అయితే బాగుంటాయి కదా.
నానమ్మ టేస్ట్ చాలా బాగుండేది.
అంటే టైం బట్టి, టైం ఉంటే ఒకలా చేసేవాళ్ళం.
టైం బట్టి అప్పుడు వేరు, అప్పుడు కూరగాయలు వేరు, అప్పుడు అన్నీ వేరు, స్వచ్ఛమైనవి అన్నీని. ఇప్పుడు తింటున్నామంటే తింటున్నాం అంతే. మీకంటే ఇంకా ఆర్గానిక్ కాబట్టి ఓకే, పర్వాలేదు.
మాది ఆర్గానిక్. ఇవన్నీ మన గార్డెన్లో నుంచే కదా తెచ్చుకున్నాం. సో
ఇంగువ అప్పుడంటే అమ్మమ్మ వేసేవాళ్ళు కాదు.
కొంచెం ఇంగువ అప్పుడు అమ్మమ్మ వాళ్ళు వేసేవాళ్ళు కానీ ఇప్పుడు
ఎందులో ఎందులో అంటే అప్పడాల్లో వేసేవారు. అప్పడాలు కూడా చేసేవారు తెలుసా, అప్పడాలు చేసేవారు, వడియాలు, గుమ్మడి వడియాలు అన్నీ.
అవును.
పోపు ఇది అయిపోయిన తర్వాత వేసేయడమే.
ఉమ్. ఇదే నీళ్ళు ఎక్కువ వేసి ఉడకపెట్టేది అనమాట అమ్మమ్మ. ఆ, అంటే నిలవ ఉండడానికి.
ఉడకబెట్టాలా మళ్ళీ వాటర్ వేసి?
ఇప్పుడు మన అవసరం లేదు, ఇప్పుడు మనకి అవసరం లేదు.
ఓకే, మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కాబట్టి అవసరం లేదు.
ఆ, అవసరం లేదు.
ఎక్కువ రోజులు బయట ఉండాలి అంటే నీళ్ళు వేసి ఉడకబెట్టుకోవాలంటావా?
ఇందులోనే మ- రుబ్బినప్పుడే వాళ్ళు కొంచెం పలచగా రుబ్బేవారు. రుబ్బి పొయ్యి మీద వేసి ఉడకపెట్టేవాళ్ళు అలా. కొత్త కొత్త ఉడికేది, ఇంకా మెత్తగా వేసేవారు. ఇంకా ఉడికాక అప్పుడు దించేది దగ్గరికి.
ఈ పోపులో చక్కగా ఇవి అన్నీ కలిపేసి ఇంకా రెడీ టు ఈట్ కదా మమ్మీ.
బాగుండేది. అంతే.
మన ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది.
ఆ, బాగుంటది, హెల్దీ కదా.
దోశలో అయితే బాగుంటుంది కదా,
దోశలో బాగుంటది, ఇడ్లీలో కూడా బాగుంటది.
నాకైతే దోశల్లో ఇష్టం, బాగుంటుంది. సరే, పోపులో వేసిన తర్వాత కలిపేసుకోవడమేనండి.
ఉమ్. వేసేసి ఇలాగా పెట్టేసుకుంటే రేపు మార్నింగ్ ఫ్రిడ్జ్లో మీకైనా చల్లగా ఉంటుంది కాబట్టి అవసరం లేదు. మాకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇట్లా రేపు ఇడ్లీ వేస్తావేమో, ఇడ్లీ కదా, ఇడ్లీలో కూడా బాగుంటుంది.
Wow, so colourful, yummy yummy tasty tasty కరివేపాకు పచ్చడి రెడీ. చూసారు కదండి కరివేపాకు పచ్చడి ఫ్రెష్గా మన గార్డెన్లో అప్పటికప్పుడు కోసి ఇలాగా చేసిందన్నమాట అమ్మ.
హెల్దీ హెల్దీ పచ్చడి.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అదిరిపోయింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ బ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. See you next vlog.